అందరికీ నమస్కారం. మనం రోజు తినే ఆహారం కేవలం కొన్ని పదార్థాల కలయిక మాత్రమేనా? లేకపోతే అందులో మనకు తెలియని, కంటికి కనిపించని శక్తి ఏదైనా దాగి ఉందా? ఈరోజు మనం సరిగ్గా దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆహారంలో దాగి ఉండే ఆలోచనల యొక్క రహస్య శక్తి గురించి తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్న మన ఆహారం గురించి మనకున్న అభిప్రాయాన్నే మార్చేస్తుంది. మనం తినే ప్రతి ముద్దలో కేవలం పోషకాలే కాదు, దాన్ని వండిన వాళ్ల ఆలోచనలు, వాళ్ల భావోద్వేగాలు కూడా ఉంటాయంటే నమ్మగలమా? పదండి, ఈ అన్వేషణ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం. సాధారణంగా ఆహారమంటే మనకు శక్తినిచ్చే ఒక ఇంధనం లాంటిది. కాని అది అంతకు మించి మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని తనలో ఇముడ్చుకునే ఒక వాహనం లాంటిది. అవును, వంట చేసే వ్యక్తి యొక్క మానసిక స్థితి ఆ ఆహార గుణాన్ని ఎలా నిర్ణయిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే వంట చేసేటప్పుడు వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు నడుస్తున్నాయో ఆ మంచి లేదా చెడు ఆలోచనలన్నీ నేరుగా ఆ ఆహారంలోకి వెళ్ళిపోతాయి. అందుకే కదా అమ్మ ప్రేమగా వండిన భోజనం ఎప్పుడూ అంత రుచిగా అనిపిస్తుంది. మరి ఈ ఆలోచనాశక్తి ఆహారంలోకి ఎలా వెళ్తుంది? దీని వెనుకున్న ప్రాసెస్ ఏంటి? దీనికి సమాధానమే మానవ విద్యుత్. ఇది మనందరి శరీరం నుంచి ప్రవహించే ఒక సూక్ష్మమైన శక్తి. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. సైన్స్ ఏం చెప్తోందంటే, ఈ మానవ విద్యుత్ అనేది ఒక రకమైన జీవశక్తి. మరి ఈ శక్తి ప్రవాహం మన శరీరంలో అన్నిటికన్నా ఎక్కువగా మన చేతివేళ్ల కొనల నుంచే వస్తుందట. ఇక వంట చేసేటప్పుడు మనం ఎక్కువగా చేతుల్నే వాడతాం కాబట్టి ఈ శక్తి బదిలీకి అవే ప్రధాన కారణమనమాట. ఈ ప్రాసెస్ చాలా సింపుల్. మనం వంట చేసేటప్పుడు పదే పదే ఆహారాన్ని చేతులతో తాకుతూ ఉంటాం కదా, అప్పుడే మన వేళ్ల కొనల నుంచి ఆ మానవ విద్యుత్తు ద్వారా మన ఆలోచనలు, మన భావాలన్నీ మెల్లగా ఆ ఆహారంలోకి చేరిపోతాయి. అవి మంచివైనా చెడ్డవైనా సరే ఆ భోజనంలో ఒక భాగమైపోతాయి. అంటే విషయమేంటన్నమాట, అలా ఎనర్జీతో నిండిన ఆహారాన్ని మనం తిన్నప్పుడు ఆ శక్తులు నేరుగా మన శరీరంలోకి చేరి మనపై ప్రభావం చూపిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే మనం కేవలం భోజనం తినట్లేదు, దాన్ని తయారు చేసిన వ్యక్తి యొక్క మానసిక స్థితిని కూడా మనం స్వీకరిస్తున్నాం. ఉదాహరణకు, ఎవరైనా చాలా బాధలోనో కోపంలోనో ఉండి వండిన ఆహారాన్ని తింటే ఏమవుతుంది? ఆ నెగటివ్ ఎనర్జీ అంతా మనలోకి వచ్చేసి మనకు అనారోగ్యం కలిగించవచ్చు, లేదా మనసుకి అస్సలు సంతృప్తి లేకుండా చెయ్యొచ్చు. అందుకే మన పెద్దలు ఎప్పుడూ ప్రశాంతమైన మనసుతోనే వంట చేయాలంటారు. సరే, ఇప్పటిదాకా మనం ఇంట్లో వండే ఆహారం గురించి మాట్లాడుకున్నాం. మరి బయట హోటల్స్లో, బజార్లలో దొరికే ఫుడ్ సంగతేంటి? అక్కడ పరిస్థితి దీనికంటే చాలా భిన్నంగా, ఇంకాస్త ప్రమాదకరంగా ఉంటుంది.
ఈ రెండింటి మధ్య తేడాను ఒక్కసారి ఊహించుకోండి. ఇంట్లో ఆహారాన్ని ఒకరు లేదా ఇద్దరు వండుతారు కాబట్టి వాళ్ల ఆలోచనలే అందులో ఉంటాయి. కాని బజార్లో అమ్మే స్వీట్స్ని, ఫుడ్ని వందల మంది చూస్తారు. వాళ్లల్లో చాలామంది దాన్ని తినాలని ఆశపడతారు, కొనలేకపోయామే అని బాధపడతారు. ఇలాంటి ఎన్నో నెగటివ్ ఫీలింగ్స్ అన్నీ ఆ ఆహారం మీద పడతాయి.
అందుకే బయట అమ్మే ఆహార పదార్థాలు ఎంతో మంది ప్రజల కోరికల్ని, వాళ్ళ నెగటివ్ ఫీలింగ్స్ని ఒక స్పాంజ్లా పీల్చుకుంటాయి. బయటి ఫుడ్ తిన్నప్పుడు చాలాసార్లు మనకు ఆరోగ్యం ఎందుకు పాడవుతుందో ఇప్పుడు అర్థమయ్యుంటుంది.
సరే, ఇదంతా బానే ఉంది. మరి మనకు తెలియకుండా వచ్చే ఈ నెగటివ్ ఎనర్జీ నుంచి మనల్ని మనం కాపాడుకోవడమెలా? దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని అడిగితే ఖచ్చితంగా ఉంది. అది కూడా చాలా చాలా సులభమైనది.
ఇది మనందరికీ వచ్చే ముఖ్యమైన ప్రశ్న. ఎక్కడా ఎవరు వండినా సరే మనం తినే ప్రతి ఆహారాన్ని మనమే శుద్ధి చేసుకోగలమా? సమాధానం ఖచ్చితంగా చేసుకోగలం. దానికి మనకు కావలసింది కేవలం ఒక్కటే, ఏకాగ్రతతో చేసే ఒక చిన్న ప్రార్థన.
ఆ పద్ధతేంటంటే, తినడానికి ముందు ఒక్క క్షణం ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. మీ ముందున్న ఆహారాన్ని ఆ భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తున్నట్టు మనసులో అనుకోండి. ఆ తర్వాత పూర్తి శ్రద్ధతో ఒక చిన్న ప్రార్థన చెయ్యండి.
ఈ ఒక్క వాక్యంలో అద్భుతమైన శక్తుంది. ప్రభూ, దయచేసి ఈ ఆహారాన్ని పవిత్రంగా, అమృతంలా మార్చు అని మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు ఆ ఆహారంలో ఉన్న ఎలాంటి దోషాలైనా, నెగటివ్ శక్తులైనా తొలగిపోయి అది మనకు ఆరోగ్యాన్నిచ్చే అమృతంగా మారిపోతుంది.
మనం ఇప్పటిదాకా తెలుసుకున్న ఈ అద్భుతమైన విషయాలన్నీ యుగఋషి పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రచించిన మానవీయ విద్యుత్ కే చమత్కార్ అనే ప్రసిద్ధ హిందీ పుస్తకం నుండి చెప్పబడ్డాయి. ఇది ఎంతో లోతైన విజ్ఞానాన్ని మనకందిస్తుంది.
ఈ విషయాలు తెలుసుకున్నాక ఇకపై మనం ఆహారాన్ని చూసే విధానం ఖచ్చితంగా మారుతుంది కదా. ఇకనుంచి మన ప్లేట్లో ఉన్నది కేవలం భోజనం కాదు, అది ఒక శక్తి స్వరూపం. ఈ స్పృహతో ఆహారాన్ని తీసుకుంటే మన శారీరక, మానసిక ఆరోగ్యం రెండూ మెరుగుపడతాయి. ఒక్కసారి ఆలోచించండి.